Mangalagiri Sharaf బజార్లో భారత సేవా ట్రస్ట్ ఆధ్వర్యాన రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు you Nagendra Kumar, Telu Firoz తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పిల్లల్ని కనేటప్పుడు పేరెంట్స్ ఎవరైనా సరే, పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళైనా పెళ్లి చేసుకున్న వాళ్ళైనా, పిల్లలు తలసిమియా పిల్లలు పుట్టకుండా ఉండాలి అంటే కనుక ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. తలసిమియా టెస్ట్ మేల్ కానీ ఫీమేల్ కానీ ఖచ్చితంగా చేయించుకుంటే వాళ్ళల్లో మైనర్ లక్షణాలు లేకపోతే, ఎవరిలో ఒక్కరిలో మైనర్ లక్షణాలు లేకపోయినా తలసిమియా మేజర్గా పిల్లలు పుట్టడానికి అవకాశం ఉండదు. ఇద్దరు భార్య లేదా భర్త ఇద్దరు మైనర్లు అయితే కనుక పుట్టే పిల్లలు మేజర్లు తలసిమియా వ్యాధితో పుట్టి ఈ వ్యాధితో బాధపడాల్సిన లక్షణాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి
వీరుల దినోత్సవం సందర్భంగా భారత్ సేవా ట్రస్ట్ 13వ రక్తదాన శిబిరం మేము ఏర్పాటు చేయడం జరిగింది. గత 13 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే తలసిమియా వ్యాధి అంటే పిల్లలకు వచ్చే అత్యంత భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధితో పిల్లలు ఎలా పోరాడుతున్నారో మనం ఇప్పుడు రీసెంట్గా చాలామంది పెరుగుతుంది, అందరికీ అవేర్నెస్ వస్తుంది తలసీమియా గురించి. అలాంటి పిల్లలకి 15 రోజులు ఒకసారి బ్లడ్ మార్పిడి చేయాలి కాబట్టి దానిలో భాగంగా మన భారత్ సేవా ట్రస్ట్ తరపున మన స్వర్ణకారులు అందరం కూడా మాట్లాడుకొని మా మిత్ర బృందం అంతా కలిసి ఒక సేవా ట్రస్ట్ లాగా ఏర్పడి వాళ్ళకి మాకు తగినంత సహాయంగా మేము బ్లడ్ డొనేట్ అనేది చేస్తున్నాం. ప్రతి
అమరవీరుల దినోత్సవం సందర్భంగా భారత్ సేవ ట్రస్ట్ వారు మన స్వర్ణకార బజార్లో బ్లడ్ క్యాంపు పెడతాం జరిగింది. వారికి తలసిమియా వ్యాధి గురించి బాగా అవగాహనలో ఉండి ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఇప్పటికీ 13 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వారికి ముందుగా మా Lakshmi Narasimha gold Smith welfare society తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ తలసిమియా వ్యాధి గురించి వారానికి ఒకసారి బ్లడ్ మార్చడం కోసం బ్లడ్ దొరక్క బాగా ఇబ్బంది పడుతున్నారు. వీరు చేసే సేవలకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ
నమస్కారం. ఇవాళ mangalagiri షరాబ్ బజార్లో భారత్ సేవా ట్రస్ట్ తరపున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారత్ సేవా ట్రస్ట్ వారు ఇవాళ మనం చూస్తున్నాం సొసైటీలో కుల సంఘాలు, మత సంఘాలు లేదా నాయకుల బర్త్డేలు లేదా తమ రాజకీయ నాయకుల బర్త్డేలు, హీరోల బర్త్డేల సందర్భంగా బ్లడ్ డొనేషన్స్ చేస్తూ ఉంటారు. బట్ వీరు కొన్ని సంవత్సరాల నుంచి వందల మంది ద్వారా ఎవరైతే ఆ రోజున స్వాతంత్ర పోరాటంలో అమరులై ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేశారో వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం జనవరి 30న అమరవీరుల దినోత్సవం సందర్భంగా వారు రక్తదానం ఏర్పాటు చేస్తున్నారు. సో వీరంతా కూడాను ఇక్కడ స్వర్ణకార వృత్తిలో ఉంటూ పని చేసుకుంటూ ఆ యూత్ అంతా ఈ రోజున వచ్చి రక్తదానం చేస్తూ ఉన్నారు.
ఇప్పటి వరకు దాదాపు 50 మంది రక్తదానం చేశారు.
నమస్కారం అండి. ఈ రోజున భారత సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున అమరవీరుల దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు mangalagiri షరాబ్ బజార్లో. దానికి నన్ను ఆహ్వానించారు ఈ ట్రస్ట్ సభ్యులు అంతా కూడా. నిజంగా అంటే ఆహ్వానిస్తే ఏదో జనరల్గా ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు దాదాపు 10 సంవత్సరాల పైనుంచి వీళ్ళు ఒక ట్రస్ట్గా ఏర్పడి, అంటే చిన్నపిల్లలు, పసిపిల్లలు ఒక తసలీమియా అనే వ్యాధితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా వాళ్ళ కోసం, అంటే జనరల్గా అందరికీ బ్లడ్ ఇస్తారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మేము తీసుకునే బ్లడ్ దాదాపు ఇప్పుడు 1100 యూనిట్ల దాకా ఈరోజు వరకు మేము అందించాము. ఆ చిన్నపిల్లలు, పసిపిల్లలకి వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి వీళ్ళు ఒక టార్గెట్గా పెట్టి చేయడం నిజంగా చాలా వాళ్ళందరి అంటే ఒక గర్వంగా ఉంది అది వింటూ ఉంటే. దాంట్లో అధ్యక్షులుగా శ్రీ నాగేంద్ర కుమార్ గారు, ఉజ్జూరు నాగేంద్ర కుమార్ గారు, అలాగే తేలు ఫిరోజ్ ప్రధాన కార్యదర్శి గారు, గడ్డంగి యోగేశ్వరరావు గారు కోశాధికారి, కాటు ధనంజయ్ గారు. అంటే వీళ్ళే కాకుండా వీళ్ళ టీం అంతా ఈ రోజున ఇక్కడ షరాబాదాలో అమెరికాలో గోల్డ్ వర్క్స్ చేసుకొని, అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు ఆ గోల్డ్ వర్క్ మీద చాలీ చాలని ఆదాయంతో ఇబ్బంది పడుతున్నా కానీ ఈ యొక్క సేవా కార్యక్రమం మేమంటూ ముందుంటామని చెప్పి ఈ రోజు వాళ్ళందరినీ పరామర్శిస్తే నాకు కూడా మేమంతా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. బ్లడ్ ఇస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆదర్శంగా చేసుకొని మేము చేస్తున్నామని చెప్తే నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా వీళ్ళు సొసైటీకి బాగా చేయాలి. దాంట్లో భాగంగా నేను ఏపీఎంఎస్ఐడి అంటే మెడికల్ సర్వీసెస్ చైర్మన్గా నా వంతు సాయం నేను ఏదైతే గవర్నమెంట్ నుంచి వీళ్ళకి సపోర్ట్ చేయాలో అవన్నీ చేస్తాను. ఎందుకంటే వీళ్ళు సొసైటీ కోసం, అంటే తనకు తాను కోసం కాకుండా సొసైటీ కోసం వీళ్ళు చేసే ఈ ప్రయత్నంలో మంచి విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే నాతో పాటు గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు శ్రీ మారేపల్లి మహేష్ గారు కూడా పాల్గొన్నారు. అలాగే వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక జనసేన పార్టీ అలాగే మా ఏపీఎంఎస్ఐడి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను.